METRO UDAYAM News కు స్వాగతం. ప్రపంచవ్యాప్తంగా యేసుక్రీస్తు జన్మదిన వేడుకలు క్రిస్మస్ పండుగగా జరుపుకుంటున్న శుభ సందర్భంగా రాష్ట్ర అటవీ పర్యావరణ దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ వరంగల్లోని పలు చర్చిలను సందర్శించారు. అందులో భాగంగా దేశాయిపేటలోని సెంటినరీ బాప్టిస్టు చర్చిలో ప్రార్థనలో పాల్గొని చర్చి సభ్యులందరికీ శుభాకాంక్షలు తెలిపి యేసుక్రీస్తు దీవెనతో మంత్రిని అయిన నేను రాష్ట్రంలోని అన్ని చర్చిల యొక్క అభివృద్ధికి కృషి చేస్తానని, ఈ పండుగ అందరి జీవితాల్లో వెలుగు నింపేలా ఉండాలని ప్రార్థించారని తెలిపారు.
మా రక్షకుడు, మా ప్రభు, మీ ప్రియ కుమారుడైనటువంటి యేసుక్రీస్తు యొక్క అత్యున్నతమైన నామంలో అడిగి వేడుకుంటూ
కమిటీ సభ్యులకు, అదేవిధంగా దైవజనులందరికీ కూడా నా వందనాలు. మీ అందరి ప్రార్థనలు ఫలించి, మరి యేసు ప్రభు దీవెనలతోటి, మీ అందరి ఆశీర్వాదంతో శాసనసభ్యురాలుగా ఎన్నికై మీ ముందుకు మరి దైవ కార్యం చేసుకునేటువంటి దేవాదాయ శాఖతో ఫారెస్ట్ ఎన్విరాన్మెంట్ మినిస్టర్గా ముందుగా మీ దగ్గర ఈరోజు క్రిస్మస్ వేడుకల్లో పాల్గొనే అవకాశం కల్పించిన ప్రభువుకు వందనాలు. మరి మీ ప్రార్థనలు ఫలించాయి, మీ ఆశీర్వాదం, మీ సహకారం, దాంతో నేను ఎమ్మెల్యేగా గెలవడము నాకెంతో ఆనందము. మీ మేలు ఎన్నటికీ కూడా నేను మర్చిపోను. వరంగల్ ఈస్ట్ ఎమ్మెల్యేగా నేను మంత్రిగా ఉన్నా కూడా ఇక్కడ ప్రత్యేకంగా ఎమ్మెల్యేగా నా దృష్టి ఎప్పుడు కూడా మీ సమస్యల మీద, మీ అభివృద్ధి మీద ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాను. మరి ఈ క్రిస్మస్ సందర్భంగా మనకు ఒక స్వేచ్ఛ వచ్చింది, మనకు ఒక స్వాతంత్రం వచ్చింది. తెలంగాణ 10 సంవత్సరాలు ఈరోజు మనం కోల్పోయిన ఏవైతే బాధలు, పడ్డ బాధలైతేనేమి, కోల్పోయిన అభివృద్ధి అయితేనేమి, అవన్నీ కూడా తిరిగి పొందే అవకాశం మీరందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి ఇచ్చారు. రేవంత్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేశారు. కాబట్టి మన ఆశలు, ఆశయాలు ఫలించే విధంగా ప్రజా ప్రభుత్వంగా ఈ యొక్క ప్రభుత్వం ముందుకెళ్తుంది. పాలకులుగా కాకుండా సేవకులుగా మీకు పనిచేస్తూ.